పొన్నం ను విమర్శించే నైతిక హక్కు కౌశిక్ రెడ్డికి లేదని మండల కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎండీ సాహిబ్ హుసేన్ అన్నారు. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మంత్రి పొన్నంపై మతి భ్రమించి మాట్లాడుతున్నారని సాహిబ్ హుసేన్ అన్నారు. బూడిద తరలిస్తున్న వాహనాన్ని పట్టుకుని ఏదో సాధించినట్టు పొన్నం ప్రభాకర్ మీద తప్పుడు వ్యాఖ్యలు చేస్తున్నారని, అసలు బూడిద ఎన్ని టన్నులు లారీలో పడుతుందో మీకు అవగాహన ఉందా అని ప్రశ్నించారు. ముప్పై రెండు టన్నుల వాహనం అని చెప్పినా మీరు అదే వాహనంలో ముప్పై రెండు టన్నులు దాటి బూడిద పడుతుంది అంటే మీరు నిరూపిస్తే నేను దేనికంటే దానికి సిద్ధం. ముప్పై రెండు టన్నులు కూడా పట్టదు, దాంట్లో డెబ్బై టన్నులు ఎలా పోతుందని కౌశిక్ రెడ్డి తన చిన్నపిల్లాడిలా మాట్లాడుతున్నారని కౌశిక్ రెడ్డి ప్రవర్తనలో మార్పు రావాలని కోరారు. ఎమ్మెల్యే బ్లాక్మెయిల్ చేసి గెలిచావు అని మర్చిపోకు, నువ్వు చేసిన వేల కోట్ల మానేరు ఇసుక దందా ప్రజలు ఇంకా మర్చిపోలేదన్నారు. మీరు ఇసుక అక్రమ రవాణాలో మామూలు వసూలు చేసి అప్పటి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు మీరు వాటాలిచ్చి నిజం కాదా అని అధిక లోడుతో ఇసుక లారీలు వెళ్లి ఈ ప్రాంతంలో రోడ్లు నాశనమయ్యాయి, నిజం కాదా? కౌశిక్ రెడ్డి కొంచెం మారితే మంచిది. పదే పదే పొన్నం మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. పొన్నం ప్రభాకర్ ఉద్యమ కెరటం వారి మీద తప్పుడు ఆరోపణలు చేస్తే సహించబోమని, నువ్వు ఒక ఉద్యమ ద్రోహిని, ఇలాంటి వారికి అండగా ఉన్నందునే కేసీఆర్ ఓటమి కళ్లారా చూస్తున్నావు, తస్మాత్ జాగ్రత్త కౌశిక్ రెడ్డి అంటూ హెచ్చరించారు.
పాడి కౌశిక్ రెడ్డి గారు నిన్న జమ్మికుంట పట్టణం లోపల లారీలను ఆపి అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి దానిలో పొన్నం ప్రభాకర్ గారి హస్తం ఉందని చెప్పి ఆరోపణలు చేయడం జరిగింది. నిజంగా వే బిల్లుతోని వాళ్ళ ఒక పద్ధతిగా అధికారుల దగ్గర అనుమతి తీసుకొని వాళ్ళు ఏదైతే రవాణా చేస్తున్నారో దాన్ని అక్రమ రవాణా అని పేరుతోటి దాని మీద ఐదు వందల కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు అని చెప్పి అబద్ధపు ప్రచారాలు పొన్నం ప్రభాకర్ పైన చేస్తూ ఉన్నారు. నిజానికి ఉద్యమకారుడు పొన్నం ప్రభాకర్ గారు చిన్న వయసు నుంచి ఎన్ఎస్ఏ స్థాయి నుంచి ఈరోజు రాష్ట్ర మంత్రి వరకు ఎదిగినటువంటి నేత, మచ్చలేని నాయకుడు. ఇప్పటి వరకు ప్రజల మన్ననలు పొందినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే తెలంగాణ రాష్ట్రంలో పొన్నం ప్రభాకర్ గారు. వారిపైన కావలసుకొని స్థానిక ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేసి వారిని ఇబ్బంది పెట్టాలని చేస్తున్నారు. నిజంగా పాడి కౌశిక్ రెడ్డి గారికి ఉన్న ఆలోచన ఏంటంటే సోషల్ మీడియాలో హైలైట్ కావడం, ప్రజల యొక్క ఆలోచనలు ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వంకు అధికారం లేనప్పటికీ, టీఆర్ఎస్ పార్లమెంటు స్థానాలు జీరో అయినప్పటికీ వాటిని ఎక్కడ ప్రజలు ఆలోచన చేస్తారో అది వారి యొక్క ఆలోచన దారిని మళ్లించే విధంగా ఈరోజు పొన్నం ప్రభాకర్ గారి పైన బురద జల్లే కార్యక్రమం చేస్తున్నాడు. ఎమ్మెల్యే గారు, మీకు కనుక ప్రజలపైన చిత్తశుద్ధి ఉంటే గ్రామాలలో అనేక సమస్యలు ఉన్నాయి, దయచేసి గ్రామాలు తిరుగుతూ ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం. లేనిపోని ఆరోపణలు చేసి మంత్రి గారిపై బురద జల్లే కార్యక్రమం చేస్తే మాత్రం కాంగ్రెస్ కార్యకర్తలు ఏమైనా ఎవరం కూడా చూస్తూ ఊరుకోము. తక్షణమే దీన్ని మేము బేషరతుగా ఖండిస్తున్నాము. మీరు వెంటనే మీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి పొన్నం ప్రభాకర్ గారికి క్షమాపణలు చెప్పాలని వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ, రాబోయే రోజులలో ఖచ్చితంగా మీకు ప్రజల నుంచి గుణపాఠం తప్పదు. రాబోయే స్థానిక పోరులో తప్పక మీకు ఓటమి తప్పదు. మీరు ఇప్పటికే మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో మూడో స్థానానికి పడిపోవడం జరిగింది.